అంటే మనం ఎవరైతే హై రిస్క్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ ఎడ్యుకేషన్ చేయడం వల్ల ఎర్లీ స్టేజ్లో ఈ కిడ్నీ డిసీజ్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎవరు హై రిస్క్ పేషెంట్స్ ఉంటారు, వాటికి మెథడ్స్ ఏంటి, ఎర్లీగా డిటెక్ట్ చేసుకున్న తర్వాత చేసుకున్న తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటాయి, ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు అనేది ఈ దీని గురించి తెలియజేయడం అనేది ముఖ్య ఉద్దేశం. తర్వాత సెకండ్ ఏంటంటే ఈ పేషెంట్స్ అనేటి ఎలా ఉంటారంటే ఇప్పుడు చాలామంది ఒక ten years fifteen years back వాళ్ళ అదర్ కొలీగ్స్ కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళు, ట్రాన్స్ప్లాంట్ అయిన వాళ్ళని చూసేసి రిజల్ట్స్ బాగాలేవు అని చెప్పేసి నెగిటివ్ దాంట్లో ఉంటారు. నారే నాకు ఇప్పుడు కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చింది, నేను ఇంకా అంటే నా my life is end, నేనేం చేసుకోలేను, అంటే I have to go for dialysis అన్న దాంట్లో ఉంటారు. ఇప్పుడు కనుక మనం తీసుకున్నట్టు ఉంటే even poor of the poorest patient కూడా ఈ ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ వచ్చిన తర్వాత కూడా even Aarogyasri dialysis, government sponsored డయాలసిస్లో కూడా at least six seven years life lead చేయగలుగుతారు. అండ్ ఎవరైతే ట్రాన్స్ప్లాంట్కి వెళ్తారో even they can lead hundred percent normal life transplant అయిన తర్వాత. సి ఇప్పుడు మనం ఒక పది మందికి ట్రాన్స్ప్లాంట్ చేస్తే at least eighty five to ninety percent of the patient they can lead normal life provided mentally they are very strong. They should not think about the negative aspects. So చాలా మందిలో ఈ స్టేజ్ రాగానే వాళ్ళకు ఒక నెగటివ్ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది. ఈ ఈ World Kidney Day రోజు ఏంటంటే అట్లా ఒకటేమో మనం ఎర్లీగా ఎలా డిటెక్ట్ చేసుకోవాలి, ఏం మెథడ్స్ ఉంటాయి, కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత కూడా మనం భయపడాల్సిన లేదు, ప్రివెన్షన్ అనే ప్రోగ్రెషన్ అనేది కాకుండా చూసుకోవచ్చు. అయిన తర్వాత ఒకవేళ మన దురదృష్టం బాగుండి ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ వచ్చినా కానీ త్రీ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో ఏదో ఒక ట్రీట్మెంట్ తీసుకొని లైఫ్ని ప్రొలాంగ్ చేయొచ్చు and they can lead normal life any one. So మనం మామూలుగా ఏంటంటే ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ వచ్చిన తర్వాత మనకు మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి first is transplantation, second is వారానికి మూడు సార్లు హాస్పిటల్కి వెళ్ళి హీమోడయాలసిస్ అంటాము, థర్డ్ ఇది పెరిటోనియల్ డయాలసిస్, ఇంట్లో చేసుకునే పొట్ట డయాలసిస్ ఉంటుంది, దాన్ని పెరిటోనియల్ డయాలసిస్ అంటాము. ఈ మూడు ఆప్షన్స్లో చూసుకున్నట్టు ఏది ఉంటే ట్రాన్స్ప్లాంట్ అనేది బెస్ట్ ఆప్షన్. రీజన్ ఏంటి అంటే ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత మన నేటివ్ కిడ్నీ ఫంక్షన్ ఏదైతే ఉన్నాయో ఆ ఫంక్షన్స్ అన్నీ కూడా ట్రాన్స్ప్లాంట్ కిడ్నీ చేస్తుంది. వాళ్ళు హాస్పిటల్కి వారానికి మూడు సార్లు వెళ్ళాల్సిన పని లేదు. ఓన్లీ ఇమ్యూనోసప్రెసివ్ మెడికేషన్స్ అంటాము, వాళ్ళు లైఫ్ లాంగ్ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కొంచెం లైఫ్ని డిసిప్లిన్ వేలో ఉండాల్సి ఉంటుంది. లైక్ బాగా పబ్లిక్ ప్లేస్లకు పోకపోవడం, ఎప్పుడైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఎర్లీగా మెడికల్ అటెన్షన్ తీసుకోవడం. అండ్ కాస్ట్ కూడా చూస్తే వాళ్ళకంటే ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటుంది.
They can lead normal life. అంటే ఇప్పుడు మామూలుగా హాస్పిటల్కి వచ్చి వారానికి మూడు సార్లు డయాలసిస్ చేసుకున్నారనుకోండి, వాళ్ళు ఏం జాబ్ కూడా చేయలేరు చాలా వరకు. వేరే ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నారంటే ఇంకేంటంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ బెటర్ ఉంటుంది, కాస్ట్ ఆఫ్ the treatment బాగా తక్కువగా ఉంటుంది, ఈవెన్ సర్వైవల్ కూడా చాలా బెటర్ ఉంటుంది ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ఒక వంద మంది పేషెంట్స్ కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఉంటే దాంట్లో బెస్ట్ ట్రీట్మెంట్ అనే ట్రాన్స్ప్లాంట్ మనం చెప్తున్నాము, కానీ only three to four percent of the పేషెంట్స్కే kidney transplant అవుతున్నాయి. మిగతా ninety six to ninety seven percent of the పేషెంట్స్కి ఏంటంటే వాళ్ళు ఐదర్ హీమోడయాలసిస్ మీద కానీ ఇంట్లో చేసుకునే పెరిటోనియల్ డయాలసిస్ మీద కానీ ఉంటున్నారు. మెయిన్ రీజన్ ఎందుకు అంటే as per human organ transplant act ప్రకారం ఏంటంటే ఓన్లీ ఇంట్లో డోనరే చేయాలి. చాలా వరకు ఏంటంటే ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోతున్నాయి. అంటే ఇంట్లో do mother father ఒక బ్రదర్ సిస్టర్ ఒక్కరు తప్ప ఇంతకుముందు లాగా బిగ్ ఫ్యామిలీస్ అట్లా అది తగ్గిపోయింది కాబట్టి డోనార్స్ అనే వాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. ఇంతకుముందు చూసుకున్నట్టయితే ఏంటంటే ఇంట్లో డోనార్ ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు మనం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చూసుకున్నట్టయితే అంటే ఫస్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి అనుకుంటే ఏంటంటే blood group matching between the donor and recipient ఉందా లేదా అనేది ఫస్ట్ చూసేవాళ్ళం. సపోజ్ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాలేదు అంటే ట్రాన్స్ప్లాంట్ చేయరాదు అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఫర్దర్ టెస్ట్లకు కూడా వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే అడ్వాన్సెస్ అన్నీ రావడం వల్ల బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాకున్నప్పటికీ కూడా మనం కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ రిజల్ట్స్ ఇప్పుడు బ్లడ్ గ్రూప్ కంపాటబుల్ అయితే ninety three ninety five percent result ఉంటే, మ్యాచ్ కాకుండా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒక స్పెషల్ పద్ధతి ద్వారా వాళ్ళకు మ్యాచ్ అయ్యేటట్టు ప్లాస్మాఫెరిసిస్ కానీ ఇమ్యూనో అడ్జార్ప్షన్ కానీ చేస్తాము. చేసి వాళ్ళకి ఫర్దర్గా రిజెక్ట్ కాకుండా ఒక రిటుక్సిమాబ్ అనే ఇంజెక్షన్ ఇచ్చేసి ఈ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం. ఈ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాకుండా చేసే ట్రాన్స్ప్లాంట్లలో ఏంటంటే ఫస్ట్ ఫోర్ వీక్స్ వరకు మాత్రమే మనకు ఒక two percent risk of rejection ఉంటుంది.
గా చూస్తే ఆ, పెద్ద మార్పు ఏమి లేదు. అంటే సర్జికల్ టెక్నిక్ వైజ్ అంటే first transplant was done in America in nineteen fifty four. అది ఐడెంటికల్ ట్విన్స్ ఉంటారు, మీకు తెలిసి ఉంటుంది, ఇద్దరు ఒకే రకంగా ఉంటారు, ఒకే జెనెటికల్గా. వాళ్ళ మధ్య చేసిన ఫస్ట్ ట్రాన్స్ప్లాంటే సక్సెస్ అయింది. దాంతో then further developments జరిగినాయి. ఇమ్యూనోసప్రెషన్లో చాలా మార్పులు వచ్చాయి. మొదట సో మెనీ డ్రగ్స్ వచ్చాయి. ఇప్పుడైతే స్టెరాయిడ్ ఒకటి, అదర్ డ్రగ్స్, బెటర్ డ్రగ్స్ ఉన్నాయి. సైక్లోస్పోరిన్ అని మధ్యలో వచ్చింది, ఆ, అది వండర్ డ్రగ్ అన్నారు. It was release from England. But ఏమైందంటే తర్వాత that itself can cause renal failure అని ప్రూవ్ అయింది. So that also has been discontinued అనమాట. అది వాడటం లేదు ఇప్పుడు, చాలా తక్కువ. అంటే కాస్ట్ వైజ్ ఇమ్యూనోసప్రెషన్ పెరిగినట్లుంది అప్పటికంటే, కానీ బెటర్ డ్రగ్స్, బెటర్ రిజల్ట్ ఉంది ఇప్పుడు. ఇంకొకటి ఏంటంటే విషయం, మామూలుగా రైట్ లోయర్ అబ్డామిన్లో పెడతాము కిడ్నీని, కొత్తదే అంటే. ఒకవేళ రెండో ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే మామూలుగా లెఫ్ట్ సైడ్ కూడా పెట్టవచ్చు అనమాట. మనం ఆల్రెడీ ఉన్న కిడ్నీస్ని ఏమి తీసేయం మామూలుగా, అందరూ అనుకున్నట్టుగా తీసేసి పెట్టడం అనేది కాదు. అంటే తీసేసేది కొన్ని ఇన్స్టెన్సెస్లో అవసరపడుతుంది. ఇన్ఫెక్షన్ ఉన్నా, లేకుంటే స్టోన్స్ ఉన్నా, లేకుంటే పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అని ఉంటుంది, దాంట్లో కిడ్నీస్ తీసేయాల్సి ఉంటుంది. లేకపోతే keep adding third kidney or fourth kidney or sometimes fifth kidney also. Fifth kidney పెట్టాల్సినప్పుడు ఒకటి తీసేయాల్సి ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ ఆర్టరీ, వీన్, యూరిటర్ అని, యూరిటర్ అంటే యూరిన్ డ్రైన్ చేసే ట్యూబ్. ఆపరేషన్ మొత్తం ఇన్వాల్వ్ అయ్యేది ఏంటంటే ఆర్టరీని, కిడ్నీ ఆర్టరీని పేషెంట్ ఆర్టరీకి జాయిన్ చేయడం, వీన్ వీన్ జాయిన్ చేయడం, అండ్ యూరిటర్ని బ్లాడర్లోకి పెట్టడం. This is operation సింపుల్గా. అంటే రామాయణం చెప్పినట్టు కట్టే కొట్టే తెచ్చలా, అంటే టు సింప్లిఫై the matter. కానీ this involves of course.
నా నేను ఇప్పుడు I'm just going to talk about the current World Kidney Day theme. ముందు చెప్పినట్లు లైక్ వరల్డ్ కిడ్నీ డే మేము every year second Thursday we celebrate just to raise awareness among the general public. So world kidney అనేది ఉంది, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అవి టెస్ట్ చేస్తే తెలుస్తుంది, దాన్ని ఎర్లీగా ట్రీట్ చేసుకుంటే లైఫ్ అనేది నార్మల్గా ఉంటుంది అని we educate the patients with <clears throat> through medical professionals and also with the help of media, so that we can uh, spread the word around, say like kidney disease is not the end of life. If it's detected early, it can be prevented majority of the time, or at least um, we can push the kidney end stage renal disease for um, around um, anywhere from fifteen to thirty years also, and they can lead a normal life. Um, this is the main intention of World Kidney Day.
Um, The theme for this year is "Are your kidneys okay? Early detection of kidney disease and um, protection of your kidney." <coughs> I will elaborate all these um, in detail. Are your kidneys okay అంటే నార్మల్గా kidneys will have to go down by eighty percent of the kidney function to start giving any symptoms. Like majority వంద మందిని తీసుకుంటే ఎనభై మందికి కిడ్నీ ఫంక్షన్, ఎనభై నుంచి తొంభై మందికి ఎనభై పర్సెంటేజ్ పైన కిడ్నీ ఫంక్షన్ తగ్గితే తప్ప సిమ్టమ్స్ రావు. Ten to twenty percent of the పేషెంట్స్కి ఎర్లీగా సిమ్టమ్స్ వస్తాయి. సో that anyway వాళ్ళ సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళు తొందరగా డాక్టర్ దగ్గరకు వస్తారు కాబట్టి డయాగ్నోజ్ అవుతుంది. ఈ సిమ్టమ్స్ రాని వాళ్ళు డాక్టర్ దగ్గరికి రావటం కష్ట రారు కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే ఎర్లీగా డిటెక్ట్ చేయడానికి మేము this is what we celebrate. Eight eighty percent వాళ్ళకి సిమ్టమ్స్ వచ్చినా కూడా ఎయిటీ పర్సెంట్ లైక్ చాలా రోజుల తర్వాత చాలా సటిల్గా ఫెటీగ్ అంటే వీక్నెస్, ఫెటీగ్, నిద్ర పట్టకపోవటం, చాలా చాలా very symptoms which are very not pointing towards kidney. మనం అనుకోం అది కిడ్నీ డిసీజ్ సిమ్టమ్ అని, అట్లాంటివి మెజారిటీ ఉంటాయి. సో యూజువల్గా any person who is at risk of kidney disease అంటే ఎవరు ఉంటారు? Age age above forty years or diabetes or hypertension or any family history of kidney disease or any history of long term medication for whatever reason, పెయిన్కి కానీ ఏమన్నా ఆల్టర్నేటివ్ మెడికేషన్స్, ఆస్మా ఉందని చిన్నప్పటి నుంచి సమ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ తీసుకుంటున్నారు, అట్లా మెడిసిన్స్ తీసుకునే వాళ్ళు, ఇవి ఈ వీళ్ళందరూ రిస్క్ కేటగిరీకి వస్తారు. వీళ్ళందరూ డెఫినెట్గా టెస్ట్లు చేసి మనం తెలుసు లైక్ కిడ్నీ డిసీజ్ ఉందా లేదా అనేది తెలుసుకోవటం ఇంపార్టెంట్ అనమాట. So these are the people who are at risk. Every year these people should go and see a doctor. Then we should do the minimum test. కిడ్నీకి ఏం మినిమం టెస్ట్ చేస్తాం? Simple urine examination which will show us if there's any protein in the leak in the urine or any blood leak or and if ఒకవేళ ప్రోటీన్ లీక్ ఉంటే ఎంత ప్రోటీన్ లీక్ అవుతుంది. ఇవన్నీ కాకుండా blood test, glomerular filtration rate అని, ఆ గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ రేట్ అనేది చాలా ల్యాబ్స్లో ఇప్పుడు ఇచ్చేస్తున్నారు. అది క్రియాటినిన్ నుంచి బా పేషెంట్ ఏజ్ నుంచి మేము క్యాలిక్యులేట్ చేసేవాళ్ళం ముందు. ఇప్పుడేమో ఆ పేపర్లో వస్తుంది కాబట్టి some awareness, patients are coming on their own saying my glomerular filtration rate is low అని. సో వాళ్ళకి అప్పుడు what is like వాళ్ళు is it okay for them to have a decreased glomerular filtration rate అని మేము అసెస్ చేస్తాం. కొంతమంది పేషెంట్స్కి కొన్ని మెడిసిన్స్ వల్ల కూడా గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ రేట్ తక్కువ ఉంటుంది. అండ్ వాళ్ళకి ఏమైనా ప్రోగ్రెస్ అయ్యే డిజీజ్ ఉందా లేదా అనేది చూస్తాం.
వాళ్ళకి కొంతమందికి ప్రాబ్లం నిజంగానే ఉంటుంది, కొంతమందికి మెడిసిన్ వల్ల తగ్గుతుంది. అప్పుడు we don't worry about, అంటే పర్వాలేదు, ఈ మెడిసిన్ వల్ల మీ గ్లోమెరులర్ ఫిల్టరేషన్ రేట్ అంటే కిడ్నీ ఫంక్షన్ తగ్గింది, వరీ అవ్వాల్సిన అవసరం లేదు, బట్ ఫ్రీక్వెంట్గా మానిటర్ చేసుకోండి అని చెప్తాం. సో వాళ్ళ ఈ టెస్ట్లు అనేది మినిమల్ రిక్వైర్మెంట్ అనమాట. ఒకవేళ ఈ టెస్ట్లో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటే తర్వాత వేరే టెస్ట్లు, అల్ట్రాసౌండ్, లేకపోతే అవసరమైతే some more blood test and also kidney biopsy కూడా చేయాల్సి వస్తుంది. బయాప్సీ చేస్తే what is exact cause of kidney disease అని తెలుస్తుంది. ఇవన్నీ లైక్ బేసిక్ టెస్ట్ ఏమైనా అబ్నార్మల్ ఉంటే we will go for the extensive test. ఇవన్నీ this is for detection. Once we detect, what are we going to do? How do we protect the kidney? How do we prevent the progression of the kidney disease? అంటే నార్మల్ కిడ్నీ డిసీజ్ నుంచి డయాలసిస్లోకి వెళ్ళకుండా, ట్రాన్స్ప్లాంట్కి రాకుండా ఎట్లా కాపాడతాం, వాటన్నిటికీ we will talk about in gist. I cannot tell everything, but like these are some medicines are there. Twenty five years క్రితం నెఫ్రాలజీలో ఏస్ ఏఆర్బి అనే ఒక మెడికేషన్ గ్రూప్ వచ్చి, అప్పటి నుంచి కిడ్నీ ప్రొటెక్షన్ కోసం we keep using those medications. ఇచ్చినప్పుడు కొంచెం కిడ్నీ క్రియాటినిన్ పెరుగుతుంది, కానీ అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఒక fifteen to twenty percent kidney function తగ్గినా, క్రియాటినిన్ పెరిగినా వరి అవ్వకుండా we will keep monitoring, because the time it has proven for the last twenty five years it protects the kidney long term. It prevents them going on dialysis or transplantation. For twenty-five years, we didn't have any more medication other than B P control, sugar control. In the recent past, in the last three, four, five years, we've started getting more groups of medication. We currently have additional three more in addition to the first one which we had twenty-five years ago. Additional three more drugs, four, five years ago, ఒక sugar medicine, even though sugar ఉన్నా లేకపోయినా కిడ్నీ పేషెంట్స్కి వాడుతున్నాం. That also protects the kidney. In addition, two more medication. One is also an extra sugar medication which will help lose weight. That uh, that is also, అది కూడా కిడ్నీ ప్రొటెక్షన్ కోసం యూజ్ చేస్తున్నాం. So these are the first four groups of medication which we give for the patients to pre అంటే to prevent the progression of kidney disease. ఇవన్నీ రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ, ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ, క్రియాటినిన్ ఏమవుతుంది అది యాడ్ చేస్తే, పొటాషియం ఏమవుతుంది, యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయా, ఆ మెడిసిన్స్ ఒక సైడ్ ఎఫెక్ట్స్ కూడా చూసుకుంటూ వాడచ్చా లేదా అని కంటిన్యూ చేస్తూ వస్తాం. సో జనరల్గా నార్మల్ పేషెంట్స్కి కిడ్నీ ఎట్లా లైఫ్ లాంగ్ ఉంటుందో, ఈ మెడిసిన్స్ ద్వారా many many years, like data ప్రకారం అయితే twenty five thirty years without any problem kidney can be kidney disease అంటే డయాలసిస్, ట్రాన్స్ప్లాంట్ తగ్గించుకోవచ్చు, ఇన్సిడెన్స్ తగ్గించవచ్చు అనేది ఎవిడెన్స్తో ఉంది.
That's why it's very important for us to identify the kidney disease, and because symptoms అనేవి చాలా చాలా తక్కువ ఉంటాయి కాబట్టి regular monitoring, basic బ్ల urine test, kidney blood test చేసుకొని కిడ్నీ ఎట్లా ఉంది అనేది రెగ్యులర్గా ఫాలో అప్ అయ్యి, basic control, B P control, sugar control, medication not to use, because most of the medicines are gone out of the body by through urine. యూరిన్లో వెళ్తాయి కాబట్టి యూరిన్ కిడ్నీ ఫంక్షన్ తక్కువ ఉంటే ఆ doses of the kidney medicines కూడా తగ్గించుకుంటూ ఉండాలి. సో ఇవన్నీ జాగ్రత్తగా పడుతూ ఉంటే లైక్ మన కిడ్నీ అనేది డయాలసిస్కి, ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళే అవకాశం తక్కువ ఉంటుంది. So this.
Any day మన హార్ట్ హార్ట్ హెల్త్ డే కానీ, కిడ్నీ హెల్త్ డే కానీ, క్యాన్సర్ అవేర్నెస్ డే అని కానీ, ఇవన్నీ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే పబ్లిక్ అవేర్నెస్ క్రియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని రకాల జబ్బులు ఈ- ఈ కాలంలో మనం చూస్తూనే ఉన్నాం. కిడ్నీ ఫంక్షన్ బాగుందా లేదా అని తెలియడానికి less than half an hour పడుతుంది. So it is important to create that awareness among general public. ఇప్పుడు నవీన్ గారు సింపుల్ ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టగానే రెండు వేల రెండు టూ మిలియన్ అంటే ఇరవై లక్షల మంది చూశారంటే that means there is interest. But are you following those those information videos or even lot more information is there in public domain? వెళ్ళి ఎప్పుడైనా హెల్త్ చెకప్ చేయించుకున్నారా ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ తేజ గారు కానీ ఇంకొకరు కానీ అందరూ నలుగురు నాలుగు రకాల స్టోరీస్తో వచ్చారు. That is the miracle of modern health care. Experts ఉన్నారు. ఎంపతి తోటి పేషెంట్లు కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళకి ఆ ఆ జబ్బు గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దీనికి ఇది ట్రీట్మెంట్, ఇలా చేద్దాం ఇలా చేద్దామని చెప్పే ఎక్స్పర్టీస్ ఉంది, ఎంపతి ఉంది. కాకపోతే ఏంటంటే అసలు అక్కడ దాకా రావాలా, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి. మనకి కానీ మన మన కుటుంబ ఆ, సభ్యులకు కానీ ఎవరికైనా కానీ హెల్త్ బాగుందా, మనకు ఆల్రెడీ హెల్త్ డిసీజ్ ఉందా ఫ్యామిలీలో, లేకపోతే అసలు మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది. నేను రోజు హార్ట్ డిసీజ్ గురించి పేషెంట్లు చూస్తుంటాను. సాఫ్ట్వేర్, పర్టికులర్గా సాఫ్ట్వేర్ పీపుల్ ఊరికే కూర్చొని వాళ్ళు ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ పని చేస్తారు. సెడెంటరీ లైఫ్, ఏదైతే ఫోన్లో ఆర్డర్ చేసుకుని ఫుడ్ తింటారు. All these things are related to life style.
అదృ దురదృష్టవశాత్తు మనకి జబ్బులు రాక వస్తే మనం చేయగలిగేది లేకపోతే ఎక్సలెంట్ మెడికల్ కేర్ అయితే అవైలబిలిటీలో ఉంది మనకి ఈ షా హాస్పిటల్లోనే. The kind of expertise that ఇప్పుడు చూస్తున్నాము. మూడోసారి ట్రాన్స్ప్లాంట్ చేయడం అనేది వరల్డ్లోనే లెస్ దెన్ టెన్ నెంబర్ ఇప్పుడే చెప్పారు మన శ్రీధర్ గారు. అటువంటి మనిషి మన ఎదురుగా పదకొండేళ్లుగా మూడో ట్రాన్స్ప్లాంట్ చేయించుకొని లైఫ్ స్టైల్ నా లైఫ్ మంచి లైఫ్ లీడ్ చేస్తున్నారు. So confidence in modern health is very important. మా health care is very important. కాకపోతే అసలు జబ్బులు రాకుండా చూసుకొని మన మీడియా మిత్రులందరూ ఉన్నారు ఇక్కడ. It's very important for this information to percolate in public. Prevent చేయాలి. ప్రివెంట్ చేయలేక దురదృష్టవశాత్తు మనకి జబ్బు వస్తే ఎక్సలెంట్ ట్రీట్మెంట్ ఉంది. ఈ రెండు ఇన్ఫర్మేషన్లు చాలా ఇంపార్టెంట్. నే మీడియా మిత్రులందరికీ నేను కోరేది ఏంటంటే please percolate, please disseminate this information every day. మీరు చేయగలిగింది మీరు చేయండి, సో that సొసైటీలో అవేర్నెస్ని ఇంప్రూవ్ చేసుకోగలిగితే జబ్బులు తగ్గుతాయి, హెల్తీగా మనం లాంగ్.